నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ ఇదిగోండి నా ఫ్లవర్ గార్డెన్ని, అంటే నా ఫ్లవర్ సెగ్మెంట్ని అందరం అందంగా సుందరంగా అలంకరించాలనుకుంటున్నాను. యాక్చువల్గా జూన్ థర్టీయత్ రోజున C T G group, city of terrace gardeners మీట్లో మాకు చామంతి మొక్కలు పంపిణీ చేశారనమాట. అక్కడ ఆకేటి విజయలక్ష్మి గారేమో కొన్ని కొమ్మల్ని ఇచ్చారనమాట. అవి వింటర్ బ్లూమింగ్ ప్లాంట్స్ అంట. చక్కగా వాళ్ళ మొక్కలన్నీ ప్లూ ప్రూన్ చేస్తారనమాట. అవన్నీ తీసుకొచ్చి ఇచ్చారు. తర్వాత విజయలక్ష్మి గారేమో విజయ్ గారేమో నాకు నేల గులాబీ ఇచ్చారు. ఇదేమో దారిలో వస్తుంటే దొరికితే మా సిస్టర్ కొంచెం పీకి నాకు ఇచ్చిందనమాట. అంటే ఏంటంటే అది ఇది కొండపిండాకు అంటారు కదా, అదనమాట. ఆ మీట్లోనే ఒక దొండ కొమ్మని, అలాగే మల్బరీ, పెద్ద మల్బరీ కొమ్మని శ్రీదేవి గారు నాకు ఇచ్చారనమాట. ఈ రెండు కొమ్మల్ని చూడండి, మనం ప్రూన్ చేసుకున్నప్పుడు చక్కగా అందరికీ ఏలో పడేయకుండా ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేస్తే ఎంత బాగుంటుంది. ఇదిగోండి చామంతి మొక్కలు అనమాట. ఎంత బాగున్నాయోనండి. ఫిఫ్టీన్ కలర్స్ అనమాట. సెట్స్ ఎన్ని కావాలంటే అన్నీ. యాక్చువల్గా మనకి ముందే బుక్ చేసుకున్నారు అందరూ. నేను ఊళ్ళో లేనప్పుడు నేను మెసేజెస్ చూడలేదనమాట. అప్పుడు బుక్ అయిపోయినాయి. అంటే అప్పటికి వన్ మంత్ ముందే బుక్ చేసుకున్నారు. సేమ్ నేను చూడలేదు. లాస్ట్కి వచ్చే ముందు రోజున నాకు మెసేజ్ ఇలా వస్తున్నాయి అని తెలిసి, అయ్యయ్యో నేను బుక్ చేయలేదు అనుకుని నేను కొంచెం రిక్వెస్ట్ చేస్తే పాపం మిగిలిన వాటిలో ఇచ్చారనమాట. వాళ్ళు ఇస్తారో లేదో తెలియదు కానీ చాలా ఆశగా వెళ్ళనమాట. ఎంత బాగున్నాయో మొక్కలు నిజంగా. నాకు రిక్వెస్ట్ మీద ఇచ్చారనమాట. చాలా వాళ్ళకి సిటీజీ గ్రూప్ వాళ్ళకి చాలా thanks చెప్పుకుంటున్నాను నేను. అలాగేనండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఇవి. పంపిణీ చేయడం మనం అనుకుంటామండి డబ్బులు కట్టేస్తే వచ్చేస్తాయి అని, కానీ ఎంత శ్రమ కోర్చి తీసుకొస్తారు తెలుసా అవి. అవి ఏమన్నా అయిపోతే వాళ్ళనే కదా మన మధ్యలో వాళ్ళనే మనం అంటూ ఉంటాం. నిజంగా ఆ టెన్షన్ అది మేము చూసామన్నమాట దగ్గరుండి. ఆ పంపిణీ అప్పుడు మేము అక్కడే ఉన్నాము. చాలా టెన్షన్ పడతారు. తర్వాత ఎంతో బాధ్యతగా, ఎంతో శ్రద్ధగా, ఎంతో ఓర్పుగా అనమాట అండి. సహనం కూడా చాలా కావాలి కదా. గ్రూప్ నిర్వాహకులైన ప్రసాద్ గారు, అలాగే అక్కడి విజయలక్ష్మి గారు, అనురాధ మణికొండ గారు, రాధ గారు, ఇంకా చాలామంది అక్కడ ఎంత హెల్ప్ చేశారోనండి. అందరూ ఎంత కష్టపడ్డారో నేను కళ్ళారా చూశానన్నమాట. మొక్కలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మరొక్కసారి వీడియో ముఖతః వాళ్ళందరికీ thanks చెప్తున్నాను నేను.
ఈ ఇంతకీ మొక్క ఒక్కొక్కటి ఎంత పడింది అనుకుంటున్నారు? పదిహేను రకాలు కదండి, ఒక్కొక్కటి దాదాపు ఆరు రూపాయలండి, అంతకన్నా ఎక్కువ కాదనమాట. నిజంగా అదే పెద్ద మొక్కలు అనుకోండి, సీజన్లో మళ్ళీ బాగా పెరిగాక ఎంత కాస్ట్ ఉంటుంది. అందులో ఎన్ని మంచి రంగులోనండి. లాస్ట్ ఇయర్ మేము తెప్పించుకున్నాం కదా, చాలా మంచి రంగులు అనమాట. ఈసారి చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఇవి మనం పెట్టుకున్నాక కొద్దిగా షేడ్లో పెట్టుకోవాలి నాటుకునే వరకు, ఎండ తీవ్రత నుండి, డైరెక్ట్ వర్షాన్ని నుంచి కూడా. వర్షాకాలమే కదా, వర్షం పడితే మంచిదే కదా అని మనం పెట్టామనుకోండి, వర్షం పడే వర్షానికి కూడా చెదిరిపోతాయి అన్నమాట మొక్కలు. సో అందాక మనం షేడ్లో పెట్టుకుంటే చక్కగా నాటుకుంటాయన్నమాట, బాగా మొలుస్తాయి. ఇప్పుడు ఇలా ముందే కుండీలు సిద్ధం చేసుకుని ఉంచుకుంటే మనం ఎప్పుడు కూడా సీజన్లో అనమాట, ఎప్పటికప్పుడు మనం కుండీలు తర్వాత చూసుకుందాం లేని వదిలేకుండా అండి, మట్టిని ఎప్పుడు ముందే సిద్ధం చేసుకోవాలి. అలాగే మొలక రాగానే <clears throat> తీగలు కూడా కట్టుకోవాలన్నమాట. వీటి మొక్కలు మనం ఎప్పుడు సిద్ధంగా ఉండాలి వాటికి, అప్పుడే మొక్క ఏపుగా బలంగా చక్కగా పెరుగుతుంది అనమాట. ఇదిగోండి ఫిఫ్టీ రూపీస్ టబ్లో కూడా నేను ఒక మూడేసి కలర్స్ పెట్టుకున్నాను. ఆ కలర్స్ ఏంటనేది మనకు తెలియదు. పించేసాక పైకి వచ్చాక మనం పించేస్తుంటే చక్కగా అంత బుషీగా తయారైపోతుంది అని ఆశ అనమాట. ఇక పాత మొక్కలు అది ఒక రోజు అయిపోయాక మరి ఇంకొక రెండు మూడు రోజుల తర్వాత అనమాట. ఇది నా దగ్గర పాత మొక్కలు లాస్ట్ ఇయర్ తెచ్చుకున్న మొక్కలు కొద్దిగా ఉన్నాయన్నమాట. అవి కొన్ని సర్వైవ్ అయ్యాయి, కొన్ని సర్వైవ్ అవ్వలేదు. ఆ సర్వైవ్ అయి అయినంత మా మటుకు కొన్ని పించేసి మళ్ళీ మనం పెట్టుకుంటేనండి చక్కగా బాగా ఎదుగుతాయి అన్నమాట. ఎప్పుడైతే కొత్త కొమ్మ పెడతామో అవి బాగా వస్తాయండి. పాత కొమ్మ కూడా తుంచుతూ ఉంటే అది బాగా వస్తాయి. సో బలంగా ఉన్న కొన్ని కొమ్మల్ని రకానికి కొన్ని కొన్ని చొప్పున తీసుకున్నాను. ఆ వీక్ ప్లాంట్ నుంచి కొన్ని కొన్ని తీసుకున్నాను, చాలా తక్కువ తీసుకున్నాను అనమాట. బలంగా ఉన్న ప్లాంట్స్ నుంచి ఇంకా మనకి నచ్చినన్ని కొమ్మలు తీసుకోవచ్చు. అలా కలెక్ట్ చేసుకున్నాను, ఒక నాలుగు రకాలు కలెక్ట్ చేసుకున్నాను. మిగతావన్నీ చిన్న చిన్నగా అప్పుడప్పుడే మళ్ళీ వస్తున్నాయన్నమాట కింద నుంచి అలాగా. ఇదైతేనండి కింద బేబీ ప్లాంట్స్ కూడా చాలా వచ్చాయి. ఈ కల ఇదిగోండి కింద ఉన్నాయన్నమాట. సరే ఇవన్నీ తీసుకుని రెడీ పెట్టుకున్నాను. ఇవి కూడా ఫిఫ్టీ రూపీస్ టబ్లోనే పెట్టుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఇవన్నీ బ్లూమ్ అయితే నా గార్డెన్ అంతా ఎంత కలర్ఫుల్గా ఉంటుందో అని ఊహించుకుంటూ, మీరన్నీ పూస్తారా, మీరందరూ బైక్ పైకి వస్తారా, ఎంత కనుల పండుగగా ఉంటుందో మీరన్నీ మీరందరూ పూస్తే అని వాటికి చెప్పుకుంటూ <laughs> పెట్టుకున్నాను అనమాట. అంతేనండి, మన మొక్కలతో మాట్లాడితే అవి ఇంకా బాగా ఉత్సాహంగా వస్తాయన్నమాట. వాటిని ఎంకరేజ్ చేసినట్టు కదా మనం, వాటికి కావలసిన సదుపాయం ఇస్తూ ఉంటే బాగుంటుంది. మనం మంచిగా మట్టి నింపుకున్నాం కాబట్టి ఆల్రెడీ మనం మెన్యూరు, తర్వాత లీఫ్ మిక్స్, తర్వాత మనం గార్డెన్ ఇది కిచెన్ కంపోస్టు అన్నీ చేసుకున్న వాటితో నింపుకుంటాం కదా. కొన్నాళ్ళ తర్వాత కొంచెం పైకి వచ్చాక దానికి మళ్ళీ వర్మీ కంపోస్ట్ అని కొద్దిగా మనం పైకి కిందకి మట్టిని కలుపుతూ వర్మీ కంపోస్ట్, కొద్దిగా వేపపిండి అయి ఇచ్చుకుంటే సరిపోతుంది. మళ్ళీ తర్వాత అండి పిడక ఉంటుంది కదా, ఆ పిడకని మనం ఒక మగ్గులో నానబెట్టేసేసి ఆ ఒక్కరోజు ఉంచేసేసి మర్నాడు మర్నాడు కానీ ఆ మర్నాడు కానీ ఒక బకెట్ నీళ్ళకి కలిపేసేసి అవి పోస్తేనండి పూల మొక్కలు చాలా బాగా బలంగా వస్తాయి. వాటికి కావలసిన మంచి పోషకాలన్నీ అందుతాయి అన్నమాట. చాలా బలంగా వస్తాయి. ఇలా చేస్తే మంచిగా వస్తాయండి. మీరు కూడా ఈ టిప్ని పాటించండి. ఈ వీటన్నిటితో మొత్తం నిండిపోవాలని కోరుకుంటున్నాను నేను. ఆ పదిహేను రకాలు వచ్చాయి కదండి, నేను రెండు సెట్లు తీసుకున్నాను, పదిహేను కుండీలు పెట్టుకున్నాను అనమాట. తర్వాత నా దగ్గర ఉన్నవి కూడా కొన్ని కుండీలు పెట్టుకున్నాను. ఇంకా చాలామంది చాలా చాలా ఎక్కువ తీసుకున్నారండి. నేను అన్ని కుండీలు సిద్ధం చేసుకోలేదు కూడా, కానీ నేను ఆబ్లిగేషన్గా అడిగాను కదా, నాకు రెండు సెట్లు ఇస్తే చాలని అడిగాను అనమాట. ఎందుకంటే లాస్ట్లో అడిగాను కాబట్టి. ఇక మొత్తాన్ని నింపేసుకుని మంచిగా చక్కగా వాటన్నిటికీ ఒకసారి వాటర్ ఇచ్చుకున్నాం అనుకుని సెట్ అయిపోతాయి అనమాట. ముందు పెట్టుకున్న కొమ్మలు కూడా సెట్ అయిపోయాయి, మొక్కలన్నీ సెట్ అయిపోయాయి అనమాట. ఇవన్నీ బ్లూమ్ అయితే ఎంత బాగుంటుందో కదా. అప్పుడు మళ్ళీ మీకు ఆ గార్డెన్ చూపిస్తాను. అందాక మరి ఉండనా, నమస్తే.